నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
జిల్లాలో దివ్యాంగులు OBMMS online ద్వారా దరఖాస్తు చేసుకున్న అభ్యర్థుల నుండి జిల్లా సెలక్షన్ కమిటీ ద్వారా ఎంపికైన దివ్యాంగులకు తెలంగాణ వికలాంగుల సహకార సంస్థ అందించిన రిట్రోఫిటెడ్ మోటార్ వాహనాలు 12, బ్యాటరీ వీల్ చైర్స్ 9 మరియు స్మార్ట్ ఫోన్ 1 శ్రీ లెనిన్ వత్సల్ టొప్పో అడిషనల్ కలెక్టర్ LB గారు ముఖ్య అతిథిగా విచ్చేసి ఎంపికైన దివ్యాంగులకు సహాయ ఉపకరణములను పంపిణీ చేసినారు. ఈ కార్యక్రమానికి CEO Ramadevi, deputy CEO Narmada, జిల్లా సంక్షేమ శాఖ అధికారి ఆర్ వరలక్ష్మి, ఆఫీస్ సిబ్బంది బల్లెం వెంకన్న, పశకోల వరప్రసాద్, కత్తి భిక్షపతి గారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ వికలాంగుల సహకార సంస్థ అందించిన జిల్లా సంక్షేమ శాఖ అధికారి, మహిళా శిశు దివ్యాంగుల మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ మహబూబాబాద్.
అయినా కూడా ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా మాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. బట్ ఏంటంటే ఇంకా కొంచెం మా స్టడీ తగ్గట్టు మాకు కూడా ఈ బ్యాక్లాగ్ పోస్టులు, కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ పోస్టులు కూడా ఇవ్వాలి. ఎందుకంటే హ్యాండిక్యాప్డ్ వీళ్ళ పిల్లలలో చాలా మంది చదివిన వాళ్ళు ఉన్నారు సార్. సో ఇది మాకు బెటరే. ఇంకా అదర్ ఇంకా కొంచెం పై స్థాయికి ఎదగడానికి కొంచెం జాబ్ అవుట్సోర్సింగ్ అయినా కాంట్రాక్ట్ అయినా బ్యాక్లాగ్ పోస్టులు వేయాలని నేను అదొకటి కోరుకుంటున్నాను సార్. ఫస్ట్ thank you. అదొక విన్నపం సార్ మాకు. కొంచెం అది ఇస్తే ఇంకా కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది, గవర్నమెంట్ మాకు కొంచెం హెల్ప్ చేసినట్టు.
చెయ్యి మరి సార్కి వీసీ ఉందంట.
అయిపోయింది.
అయిపోయిందా?
అన్నగారు, ఇగో మేడం గారు జీతం.
ఒక్క నిమిషం ఆగు. ఆహా, అట్లా కాదు.
నా పేరు అనిత సార్. నేను స్టడీ చేస్తున్నాను. చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మాకు నడవని పరిస్థితిలో ఈ బండి ఇవ్వడం వల్ల మాకు అన్ని రకాలుగా సౌకర్యం ఉంది. ఎందుకంటే మేము స్కూల్కి వెళ్ళినా, కాలేజ్కి వెళ్ళినా, మాకు ఏమైనా బయట పోయి ఏమైనా కొనుక్కోవాలన్నా చాలా విధంగా మేము ఒక నడిచేలాగా ఈ బండి ఉంటే మేము ఎవరి మీద ఆధారపడకుండా మా పని మేము చేసుకోగలం అన్నంత సంతోషం అనిపిస్తుంది ఈ బండి ఉండడం వల్ల. బండ్లు ఉంటే, పరికరాలు ఉంటే మా పని మేము చేసుకోగలం, మేము ఏదైనా సాధించగలం అన్నట్టు మాకు ఒక ధైర్యం ఉంటుంది. దీనివల్ల నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మాకు ఈ బండి సహకారం చేసిన వాళ్ళందరికీ నా యొక్క హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
అంటే ట్రై సైకిల్ అది.
కొత్త ఆయన వచ్చింది.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.